మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. బుచ్చి సీఐ, ఎస్ఐ అవగాహన ర్యాలీ. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మాదక ద్రవ్యాలను నియంత్రణకు కృషి చేయాలని సిఐ శ్రీనివాసరెడ్డి అన్నారు. గురువారం బుచ్చిరెడ్డిపాలెంలో మాదక ద్రవ్యాలను నియంత్రణపై కృష్ణ చైతన్య కళాశాల నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా విద్యార్థులు గంజాయి, మద్యం వంటి డ్రగ్స్ కు దూరంగా ఉండాలన్నారు. మంచి స్నేహాన్ని అలవర్చుకోవాలన్నారు. చెడ్డవారితో స్నేహం చేస్తే చెడు అలవాట్లు వస్తాయని, దీనికి దూరంగా ఉండాలి అన్నారు. అలాగే తల్లిదండ్రులు విద్యార్థులను క్రమశిక్షణలో ఉండేలా చూసుకోవాలన్నారు. కళాశాలల ఎదుట, పాఠశాల ఎదుట చాక్లెట్ల రూపంలో సైతం డ్రగ్స్ ను విక్రయిస్తున్నారని అన్నారు. ఇలాంటి డ్రగ్స్ ను కలిగి ఉన్న, విక్రయించిన కఠిన చర్యలు చేపడతామని, ఎవరికైనా సమాచారం తెలిస్తే తమకు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
International Drugs Against Abuse and Anti ట్రాఫికింగ్లో భాగంగా కృష్ణ చైతన్య కాలేజ్లో డిగ్రీ స్టూడెంట్స్ అందరితోటి ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. వాళ్ళకందరికీ ఈ డ్రగ్స్ గురించి, డ్రగ్స్ వలన కలిగే చెడు ఏంటి, వాళ్ళకి హాని ఏం కలుగుతుంది, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది అనే దాని గురించి క్లియర్గా ఇప్పుడు చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా అవేర్నెస్ కల్పించే దానిలో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఈ కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి వైఎస్ఆర్ స్టాట్యూ వరకు కూడా ర్యాలీ అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ ర్యాలీలో స్లోగన్స్ అది ఇచ్చి అక్కడికి వెళ్ళిన తర్వాత ఓత్ అనేది కూడా అక్కడ జరుగుతుంది. దీనిలో భాగంగా ఎక్కడైనా కూడా డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అట్లాగే ఎవరన్నా డ్రగ్స్ కలిగి ఉన్నా కానీ, డ్రగ్స్ తీసుకుంటున్నా కానీ, అట్లాగే డ్రగ్స్ సేల్ చేస్తున్నా, అట్లాగే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కూడా దాని మీద కఠినమైన చర్యలు ఉంటాయి. అట్లాగే దాని ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా మాకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.